ఒక ఇంట్లో 100కి పైగా ఎలుకలు ఉండేవి. రోజు ఆ ఇంట్లోని అన్నం, పప్పు, గింజలని మొత్తం తినేస్తూ ఉండేవి. యజమానికి అది ఒక పెద్ద సమస్యగా అయ్యింది. ఒక రోజు అతడు ఒక ఐడియా చేశాడు. చురుకుగా ఉండే ఒక పిల్లిని తీసుకొచ్చి ఆ ఇంట్లో వదిలేశాడు. పిల్లి వచ్చింది. ఎలుకలకి భయం మొదలయ్యింది. ఆ పిల్లి ఒక్కొక్కటిగా ఎలుకలను తినడం మొదలుపెట్టింది. ఏం చేయాలో అర్థం కాక ఎలుకలు సమావేశం అయ్యాయి. ఒక పెద్ద ఎలుక చెప్పింది, ఇక ఇలా కాదు, మనం పిల్లికి గంట పెడదాం. అప్పుడు అది వస్తుందో లేదో ముందే మనకి తెలిసిపోతుంది. ఆ గంట శబ్దం విని మనం ఇక్కడి నుంచి పారిపోవచ్చు, పిల్లికి దొరకకుండా అని చెప్పింది ఒక పెద్ద ఎలుక. అందరూ ఆలోచనలకి చప్పట్లు కొట్టారు. కానీ అక్కడ ఒక చిన్న ఎలుక అడిగింది, ఈ ఆలోచన చాలా బాగుంది, కానీ ఆ పిల్లికి ఎవరు వెళ్ళి గంట పెడతారు అని చెప్పింది చిన్న ఎలుక. చిన్న ఎలుక మాటలు విని అన్ని ఎలుకలు నేను వెళ్ళను, నేను వెళ్ళను అని చెప్పడం మొదలుపెట్టాయి. అంతే, ఎవ్వరూ వెళ్ళలేదు. ఆ పిల్లికి గంట కట్టలేదు. మారల్ ఆఫ్ the story: సలహాలు ఇవ్వడం సులభం, కానీ వాటిని అమలు చేయాలంటే ధైర్యం, బాధ్యత అవసరం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథలో మళ్ళీ కలుద్దాం.